ఏందన్నా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయు, మెసేజ్ చేస్తే రిప్లై, అసలు ఏమైందన్నా నీకు?
అయినా మాతో ఏం పనిలే, మీరు హైదరాబాద్ లో ఉండేవాళ్ళుగా.
చూడటానికి దున్నపోతులా ఉంటాడు కానీ సెంటిమెంట్స్ ఎక్కువే. అది కాదన్నా, అది కాదన్నా, ఏదేమైనా నేను హైదరాబాద్ పోయొచ్చేలోపు నువ్వు మంచి గ్లామర్ వచ్చావు నువ్వు. అరే నవ్వుతే ఇంకా బాగున్నావు అన్నా నువ్వు.
అవునా? ఓకే సరేపా, వెళ్దాం, మాట్లాడుకుందాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అంకుల్ నిజమేనా? అంకుల్ ఏంటి మీ అమ్మాయి లేచిపోయిందట? సైలెంట్ ఉంటే నిజమే అనుకుంటా. ఇవి మంచి బెనిఫిట్స్ అన్నీ తెలుసా, కట్నం ఇచ్చే బాధ తప్పింది. మర్చిపోయి మీరు పోలీస్ కేసులు పెట్టారింది, పెట్టమాకండి. పెడితే ఇంట్లోనే తెలిసింది, ఇప్పుడు ఊరు మొత్తానికి తెలిసేది, అంతే కదరా. సరే అంకుల్, ఉంటా మరి, వెళ్ళొస్తా. అజయ్, రాంబాబు వాళ్ళ తమ్ముడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయినట్టున్నాడు, మనం ఒకసారి వెళ్ళి పలకరిద్దాం.
అన్నా ఇప్పుడు ఎందుకు లేనా?
ఏం పర్లేలే మదా. అరే అరే రాంబాబు, అరే రాంబాబు, ఏంది మీ తమ్ముడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడంట? అరే అయినా చచ్చిపోతే గిచ్చిపోతే దేశం కోసం చచ్చిపోవాలి కానీ లవర్ కోసం చచ్చిపోవడం ఏంట్రా చండాలంగా? కాదురా, ఆ అమ్మాయికి పెళ్లి కూడా ఫిక్స్ అయిందంటగా. ఎప్పుడు పెడుతున్నావు మీ తమ్ముడికి దినం?
ఏం మాట్లాడుతున్నావురా?
మా ఇంట్లో విషయాలు మీకు అనవసరం.
మామూలుగా అడిగాలేరా,
మర్యాదగా మా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి.
వెళ్తాం. వాడేంట్రా అంత సీరియస్ అవుతాడు? అయినా నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చంపాలిరా.
అన్నా నువ్వు నవ్వితే భలే ఉంటావు అన్నా.
నాకు కూడా నువ్వు చెప్పిన తర్వాతే బాగా తెలిసింది అజయ్.
అయినా నేను ఇక్కడ ఉండను, హైదరాబాద్ వెళ్ళిపోతా.
Okay, thank you.
నన్ను ఇక్కడ ఉంటే ఎవడొకడు చంపేస్తాడు. నేను ఇక్కడ ఉండను, Hyderabad పోతా.
Okay okay okay.
ఇక్కడ ఉంటే ఎవడొకడు నన్ను చంపేస్తాడు. నేను పోతా, నేను పోతా.